మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని త్వరలో అమలు చేస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ పునరుద్ఘాటించారు. ఈ అంశం మీద మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటికే పథకం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో పర్యటించి అధ్యయనం చేస్తామన్నారు. ఈవీ బస్సులు అందుబాటులోకి వస్తున్నాయని, అందుకు తగినట్లుగా సిబ్బందికి శిక్షణ ఇస్తామన్నారు. ఆర్టీసీలో కారుణ్య నియామకాలపై దృష్టి పెడతామన్నారు. విశాఖ మద్దిలపాలెంలో నూతన బస్సులు మంత్రి ప్రారంభించారు.
అతి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఒక సబ్ కమిటీని వేయడం జరిగింది. దిగ్విజయంగా రాష్ట్ర ప్రజలకు అందించేదానికి, ముందుకెళ్లేదానికి ఇలాంటి కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో ఇది ప్రవేశపెట్టే రోజుకి జీరో పర్సెంట్ తప్పులు లేకుండా ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్తో మేము తీసుకొచ్చేదానికి ఈ కమిటీ వేయడం జరిగింది. మిగతా రాష్ట్రాల్లో కూడా లేని విధంగా శబాష్ అనిపించుకునే విధంగానే మహిళా మూర్తులందరూ రుణం తీసుకునేదానికి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. పొరుగు రాష్ట్రాల్లో ఏ సిస్టమ్ ప్రవేశపెట్టారో చూస్తాం. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీలో పది పదహారు సెక్టర్లు ఉంటాయి. ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చే రోజుకి ఎక్స్ప్రెస్లు, లగ్జరీలు, ఏసీ బస్సులు, నాన్ ఏసీ బస్సులు ఇలాగా వివిధ కేటగిరీలో ఉన్నాయి. కాబట్టి ఆ రాష్ట్రాల్లో ఏ విధంగా చూస్తున్నారు, వాళ్ళ డిస్టెన్స్ ఎంత, అక్కడ సంస్థ యొక్క స్థితిగతులు ఏంది ఒకసారి పరీక్షించిన తర్వాత మన రాష్ట్రానికి వాళ్ళ రాష్ట్రానికి బేరీజు వేసుకుని తప్పకుండా అక్కడికంటే మేలుగానే ఈ రాష్ట్రంలో ప్రవేశపెడతాం. బడ్జెట్లో గ్రీన్ ఎనర్జీ కింద కేంద్రం ఏడు వందల బస్సులను రాష్ట్రానికి కేటాయించింది. మన ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత ఆ ఏడు వందలకు ఇంకా ఓ పదమూడు వందల బస్సులు కలిపి రెండు వేల బస్సులను ఈ రాష్ట్ర రోడ్లపై తెచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర రవాణా సంస్థ తీసుకెళ్ ముందుకెళ్తుంది. సుమారు పదివేల ఉద్యోగాల కల్పన కూడా జరుగుతుంది. అది మంచి శుభపరిణామం. అన్ని రాష్ట్రాలకు అగ్రగామిగా ఈవీ బస్సుల విషయానికి వస్తే ఈ రాష్ట్రంలో ముందుకెళ్లేదానికి ఒక అడుగైతే ముందుకేయడం జరిగింది. విలీనంలో కూడా చాలా సమస్యలు వచ్చాయి. ఈ రోజు కార్మికులు ఎక్కడ వెళ్ళినా కూడా వాళ్ళ హెల్త్ విషయాల్లో, కార్డ్స్ విషయంలోనైతేనేం, అలవెన్సుల విషయంలో కూడా చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడంతో అవన్నీ గవర్నమెంట్ మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఈ ఆరు నెలల్లోనే ఏదైతే నైట్ అలవెన్స్ ఏదైతే ఉండదో ఆ మంచి నిర్ణయాన్ని కూడా నాలుగు రోజుల ముందు తీసుకోవడంతోనే ఈ రోజు వందలాది మంది కార్మికులు వచ్చి ప్రభుత్వాన్ని, ఆ మంత్రి శాఖ మంత్రి నన్ను అభినందిస్తానంటే ఇది సంస్థకు మంచి జరిగే పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు అయితే రాబోయే కాలంలో ఎన్నో తీసుకొని వస్తాం. రాష్ట్ర రవాణా సంస్థ అలాగే ఏపీఎస్ఆర్టీసీని అగ్రగామిగా నిలిపేదానికి చర్యలు అయితే తీసుకుంటున్నాం.